పక్కనే వీడియో చూస్తే మీరు చాలా బాగా అర్థమవుతుంది కూటమి ప్రభుత్వం యొక్క నిర్లక్ష్యం. ఆంధ్రప్రదేశ్లో కూటమి ఏ విధంగా పరిపాలన చేస్తుందో నిదర్శనం ఇవన్నీ కూడా. తిరువూరు విజయవాడ హైవేలో బైక్ యాక్సిడెంట్ వల్ల రిపబ్లిక్ డే నాడు బట్టబయలైనటువంటి 7 కేజీల గంజాయి స్మగ్లింగ్. కూటమి ప్రభుత్వంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గంజాయి సరఫరా ఎంత యథేచ్ఛగా జరుగుతుందో ఇది ఒక ఉదాహరణ మాత్రమే. అది కూడా బైక్ యాక్సిడెంట్ వల్ల, బైక్ కింద పడిపోవడం వల్ల బయటపడింది ఆ గంజాయి కూడా. లేకపోతే అసలు బయటపడేదే కాదు. ఇలాంటి ఇన్సిడెంట్స్ రాష్ట్రంలో కోకొల్లలు. ఇదేదో బైక్ యాక్సిడెంట్ జరగడం వల్ల అది బయటపడిందే తప్ప లేకపోయింటే అసలు బయటపడేదా? ఇలాంటి రాష్ట్రంలో ఒకటి కాదు, రెండు కాదు, ఎక్కడ చూసినా అవే. కాలేజీలలో, స్కూల్స్లలో ఎక్కడ చూసినా గంజాయి విచ్చలవిడిగా అమ్ముతున్నారు, విచ్చలవిడిగా సరఫరా జరుగుతుంది. యథేచ్ఛంగా యథేచ్ఛంగా జరుగుతుంది రాష్ట్రంలో గంజాయి సరఫరా. దీని మీద ఏ నాయకుడు కూడా స్పందించరు. నా సీఎం, డిప్యూటీ సీఎం, మంత్రులు ఎవరు కూడా స్పందించరు. ఎంత దుర్మార్గపు పరిపాలనలో ఉన్నామో ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచన చేయాలి. గంజాయి ఎంత యథేచ్ఛగా సరఫరా చేయడం ఏంటండి అసలు? ఇంత దారుణమా?